ఎలా ఉండేవాడువో, మొదట ఎలా ఉండేవాడువో అలాగే రావాలి. మొదట ఎలా ఉండేవాడివి? చాలా స్ట్రాంగ్ ఉండేవాడివి, ఆచారాలకి ఆకారాలకి దూరంగా ఉండేవాడు, ప్రతి దానికి దూరంగా ఉండేవాడు. ఈ మధ్య ఎందుకు కలుస్తున్నావు? ప్రాణభయమా? ఈ మధ్య ఎందుకు కలుస్తున్నావు? పొరుగోలు భయమా? ఈ మధ్య ఎందుకు కలుస్తున్నావు? ప్రజల మధ్య బతకలేవరు ఎలా ఉంటే అనుకుంటున్నావా? ఈ మధ్య ఎందుకు బెదిరిపోతున్నావు? నా ఉద్యోగస్తులు నన్ను ఎక్కిరిస్తారనుకుంటున్నావా? ఎందుకు బాప్టిజం తీసుకున్న ఆ తొలినాళ్ళలో ఉన్న ఆ ఉద్యమం పోయి ఇప్పుడు ఎందుకు చుట్టుపక్కల సంసారాలతో కలిసిపోతున్నావు? ఆ వీధిలో బతకలేను అనుకుంటున్నావా? ఏది నిన్ను ప్రలోభానికి గురి చేస్తుంది? అందుకే దేవుడు అంటున్నాడు, ప్రారంభం ఎలా ఉండేవాడివి? బాప్టిజం తీసుకున్నప్పుడు ఎలా ఉంటామండి? దేవదూతల్లా ఉంటాం. నీకు ఎవడొచ్చి చెప్పినా మారతావా? చిచి సినిమాలా అంటాం, సాంగ్సా అంటాం మనం. ప్రారంభంలో ఏమంటే చెప్పండి, అయ్యో బూతులా అంటాం. నడుతున్నాను. ఇప్పుడు మంచి సినిమాలు చూడొచ్చు అంట. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మంచి సినిమాలు చూడొచ్చట, మంచి పండగ కలిసి ఎలా వస్తాయో తెలియదు కానీ ఈ థాట్స్ అండి, ఇవన్నీ ఎలా వస్తాయో నాకు తెలియదు కానీ ఇదే నడుతున్నాను. తెలియకుండా కలిసిపోవడం, తెలియకుండా కలిసిపోవడం, ఇది తప్పని ఎప్పుడు అనిపించదు. అరే మనం తప్పు చేస్తున్నాను ఎప్పుడు మనకు అనిపించదు తెలుసా? అది తప్పని తెలిసే ఆ కొలిసే కొలత, అది థర్మామీటర్లా మన టెంపర్ చూపించే సత్యం ఎప్పుడైతే లేదో మనం చేసేది తప్పని చెప్పండి మనకు అనిపించదు. మనం చేసేది తప్పని మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే సత్యము. అందుకే.